హలో అండి, ఇవాళ మంచి స్వీట్తో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. బొబ్బాస్కాయతో బొబ్బాస్ హల్వా అయితే చేయబోతున్నాను. దీనికైతే 2 పచ్చి బొబ్బాస్కాయలు అయితే తీసుకుని చక్కగా పాలు అయితే కారుతున్నాయి కదండి. ఇలా పాలు కారాయి మనం బొబ్బాస్కాయ హల్వా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవైతే ముందుగా అయితే పైన తొక్క అయితే తీసేసుకుందాం. చూస్తున్నారండి, తొక్క అయితే చక్కగా చెక్కేసానమాట. ఇప్పుడైతే దీన్ని అయితే ఈ 2 కాయల్ని శుభ్రంగా అయితే కడిగేసుకుందాం మనం.
బొబ్బాయికాయలన్నీ శుభ్రంగా కడిగేసుకున్నాను కదండి. ఇంకా మధ్యలో అయితే కోసేసుకున్నాను. ఇంకా లోన గింజలు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం తీసేసుకున్నమాట. ఇందులో గింజలు అనమాట. బొబ్బాయి ముక్కలు అయితే ఒక కాయ అయితే కోసాను కదండి. ఇంకా దాంట్లో ఉన్న గింజలు అయితే ఇలా తీసేసాను. అంటే గింజలు కదండి, కొంచెం మందంగా అయితే తీసాను. మొత్తం అయితే అలా తీసేసుకుని పక్కన పెట్టాను. ఇప్పుడు శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను.
ఇంకా అవైతే కడిగేసాను కదండి. అసలు పని అయితే ఇప్పుడే ఉందన్నమాట. ఇంకా వీటిని అయితే కోరాలి సన్నగా. ఇదిగోండి, కూర ఏదైతే తీసుకున్నాను, ఇప్పుడు నేను సన్నగా అయితే దీన్ని కోరుతానమాట.
మొత్తం అయితే ఇలా తురుమైతే తురిమేసుకొని ఓ ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకైతే ముందుగా అయితే ఈ స్వీట్ అయితే చేసేద్దాం రండి. చూస్తున్నారండి ఎంత సన్నగా అయితే తురిమానో. ఈ స్వీట్కి అయితే ఇలాగే ఉండాలండి.
ఈ హల్వాలోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా అవైతే వేసుకుందాం. కిస్మిస్, అలాగే జీడిపప్పు, అలాగే బాదం పప్పులు, ఇవన్నీ కలిపి నెయ్యి వేసి వేయించుకుందాం. మనం వేసుకున్న నెయ్యి అయితే కాగిపోయిందండి. మనం ఆల్రెడీ తీసి పెట్టిన ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఇవైతే వేసుకున్నాం కదండి. ఇవైతే దోరగా వేయించుకోవాలి. చూసారండి, ఇవైతే ఎగిపోయినాయి. ఇంక ఇవైతే తీసేసుకుందాం పక్కకే, గ్యాస్ కట్టేసి.
అదే మూకిట్లో ఇంకో 2 చెంచాలు నెయ్యి అయితే వేసుకున్నానండి. ఆ నెయ్యి కూడా కాగిపోయింది కదా. మనం తురుము పెట్టుకున్న బొబ్బాస్ తురుము అయితే
మొత్తం అయితే వేసేసానండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం.
కలిపేసాను. ఈ నెయ్యిలోనే ఈ తురుము అయితే చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. మనం ఇలా కలుపుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. నేనైతే ఇందాక కొలుచుకుంటున్నా అన్నాను కదండి, ఇంకా దీన్ని అయితే కొలిసేసాను. నాకైతే నేను గిన్నె చూపిస్తున్నాను కదండి, ఈ గిన్నెతో 2 గిన్నెలు అయింది. సేమ్ అదే దాంతో పంచదార వేసుకోవాలి. ఇదైతే చక్కగా నేతిలో చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీనికైతే 2 కప్పులు అయింది అన్నాను కదండి, దానికైతే పావు లీటర్ పాలు అయితే పడతాయన్నమాట. ఇప్పుడు ఆ పాలు అయితే ఇందులో పోసేసుకుందాం. పాలు పోసాను కదండి, పాలు పోసేసి మొత్తం కలిపేసుకున్నాను. చిన్న మంట మీద దీన్ని అయితే ఉడికిద్దాం. ఇందాకడ తురుము ఈ గిన్నెతోనే కదండి తీసుకున్నాను, అదే గిన్నెతో పంచదార అయితే వేసుకోవాలి. నేనైతే గిన్నెతో పంచదార అయితే తీసుకున్నాను. కొద్దిగా ఎల్త్ అనేది పోసానమాట. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఈ ఎల్త్ కూడా పోసేసుకోవచ్చండి. అలాగే ఇది యాలకుల పొడి అండి, కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టాను. అలాగే ఇది పుచ్చపప్పు అంటారు కదండి, పైన డెకరేషన్ అనమాట. అలాగే నేనైతే ఇప్పుడు ఫుడ్ కలర్ అనేది వేస్తున్నానండి ఇందులో, గ్రీన్ కలర్. మనం పాలు పోసాం కదండి, ఆ పాలు అయితే చక్కగా ఇంకిపోయినాయి అన్నమాట ఇందులోకి. ఒకసారి చూసుకుందాం మెత్తగా ఉడికిందో లేదో. మెత్తగానే ఉడికిందండి. ఇంకో 10 నిమిషాల పాటు ఉడికిద్దాం. ఈ తురుము అయితే చక్కగా ఉడికిపోయిందండి. మనం ఆల్రెడీ తీసి పెట్టిన పంచదార అయితే ఇందులో వేసేసుకుందాం. వేసానండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేద్దాం పాకం వచ్చేదాకా. పంచదార అయితే వేసాను కదండి, చక్కగా ఉడుకుతుంది అన్నమాట ఇందులో. దీన్ని అయితే చక్కగా పాకం దగ్గరికి వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. మంట సిమ్లో పెడదాం.
చూస్తున్నారండి, మన పంచదార పాకం చక్కగా దగ్గర అవుతుందన్నమాట. బాగా దగ్గరికి రానివ్వాలండి. ఇది ఓ 10 రోజుల పాటు చక్కగా స్టోరేజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. వీలైతే ట్రై చేయండి. పాకం ఎలా ఉండాలో కూడా మీకు చూపిస్తాను. మనకు ముట్టుకుంటే కొంచెం జిగురులా ఉండాలండి. అప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఇదైతే చక్కగా పాకం వచ్చేసిందండి. ఇదిగోండి. ఇంకా దీన్ని అయితే కొంచెం మంట తగ్గించి యాలక్కాయల పొడి వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం మొత్తం.
మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందాక నేను ఫుడ్ కలర్ చూపించాను కదండి, ఆ కలర్ ఒకటి ఏదో ఒకటి కలుపుతున్నానండి. అలాగే ఇందులోంచే కొద్దిగా తీసేసి వేరే కలర్ అయితే కలుపుతాను అనమాట.
కొద్దిగా అయితే పక్క తీసేసాను. ఇందులో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేస్తాను అన్నమాట. ఇప్పుడు
వేసానండి. ఒకసారి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
ఇలాగ ప్లేట్కి కొద్దిగా నెయ్యి అయితే రాసుకున్నానండి. ఆల్రెడీ ఈ స్వీట్ అయితే తయారైపోయింది కదండి. ఇంకా అందులో అయితే వేసుకుందాం.
గ్రీన్ కలర్ కలిపాను కదండి, ఇంకా దాన్ని అయితే ప్లేట్ వేసుకుని చక్కగా పలచగా చేసుకుందాం అనమాట. మనం ఆల్రెడీ తీసి పెట్టాం కదా పక్కకి, దాన్ని కూడా వేసుకుందాం ఆ ముగ్గులోని. చక్కగా దీన్ని కూడా వేసేసాం కదండి. ఇంకా దీంట్లో ఫుడ్ కలర్ అయితే వేస్తానండి. రెండో కలర్ వేసాను. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇది కూడా రెడీ అయిపోయిందండి. మనం ఆల్రెడీ ప్లేట్ వేసుకున్నాం కదా, దానిపైన కూడా ఇది వేసేద్దాం. మొత్తం అయితే వేసానండి. చక్కగా అయితే దీన్ని సర్దుకుందాం. నేను కొంచెం గ్రీన్ కలర్ కనపడేలాగే ఉంచుకున్నానండి, అడుగున గ్రీన్ కలర్. చక్కగా మనకి ఏదైనా స్వీట్స్ వస్తే కనుక ఇంట్లోనే చక్కగా హెల్దీగా చేసుకుని తినచ్చండి. నెయ్యి కూడా తక్కువే పడుతుందండి ఈ స్వీట్కి. అలాగే బొబ్బాస్ తింటే కూడా చాలా హెల్దీ అండి. వీలైతే ట్రై చేయండి. ఇంకా డెకరేషన్ అయితే చేసుకుందాం. మన హల్వా అయితే రెడీ అయిపోతుంది.
ఇదిగోండి, చక్కగా ఈ జీడిపప్పు, కిస్మిస్, అలాగే బాదం పప్పు, అలాగే పుచ్చకాయ పప్పు అన్నీ వేసి అయితే ఈ బొబ్బాస్కాయ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇంట్లోనే సింపుల్గా హెల్తీగా చేసుకోవచ్చు అన్నమాట. వీలైతే ట్రై చేయండి. నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా వారు మా పిల్లలు అయితే లేరండి. వచ్చాక వాళ్ళకి టేస్ట్ చూపించి ఎలా ఉందో కూడా మీకు చెప్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.